సో బస్సు నడిపిన వ్యక్తి తప్ప, బైకు నడిపిన వ్యక్తి తప్ప, మొత్తం ఈ ఘటన జరగడానికి సర్కారు నడిపిన వాళ్ళ తప్పేం లేదా అనే చర్చ ఖచ్చితంగా అవసరం. ఈ బస్సుకు సంబంధించిన వయలేషన్స్ పైన నిన్న ఈరోజు కొన్ని వార్తలు చూసాం. బస్సు హైదరాబాద్లో ఎంటర్ అయ్యే సందర్భానికి సంబంధించి హైదరాబాద్లో ఇటువంటి ట్రావెల్ బస్సులు ఎంటర్ అవ్వడానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం లిమిట్ని క్రాస్ చేసి అనేక సందర్భాల్లో హైదరాబాద్లో ఎంటర్ అవ్వడం చూస్తున్నాం. Hyderabad నగరంలో ఓవర్ స్పీడ్ కారణంగా చలాన్స్ ఈ బస్సుకు ఉండడం చూస్తున్నాం. 90 కిలోమీటర్ల గంటకు పైగా స్పీడ్తో చిన్న నేరో రోడ్స్లో కూడా ఈ బస్సు ట్రావెల్ చేసిన అంశానికి సంబంధించిన చలాన్స్ కూడా చూస్తున్నాం. సో ఇన్నిసార్లు ఇంత వయలేషన్ ఈ బస్సు నిబంధనలు, బస్సు సిటీ లోపలికి వచ్చే అంశానికి సంబంధించి హై స్పీడ్కి సంబంధించిన నిబంధనలు వయలేట్ చేసింది. ఇది విజువల్ కనపడుతోంది. పోలీసులు నిర్ధారించారు వైలేట్ జరిగింది అని, వైలేషన్ చేస్తోందని కేవలం చలాన్ లేసి వదిలేశారు. రోడ్డు పైన బైక్ పైన వెళ్తున్న వాళ్ళకు మాత్రం మాట అనొచ్చో లేదో కానీ దొంగల తరహాలో ట్రాఫిక్ పోలీసులు రోడ్లపైన ఆపి బైకులు నడుపుతున్న వాళ్ళని, కార్లు నడుపుతున్న వాళ్ళని వాళ్ళ చలాలను చూపించి అక్కడ ఓ దొంగల తరహాలో వాళ్ళని ట్రీట్ చేస్తూ అక్కడ డబ్బులు వసూలు చేయడం చూస్తుంటాం. అవి ప్రభుత్వ ఖజానాకే వెళ్తాయి కావచ్చు, కానీ బైకులు, కార్లు ఓన్ డ్రైవింగ్తో Hyderabad నగరంలో తిరుగుతున్న వాళ్ళ పట్ల ట్రాఫిక్ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు చాలా సందర్భాల్లో చూస్తుంటాం.